నీరు పల్లమెరుగు నిజము దేవుడెరుగనేది ఒక తెలుగు సామెత. ఈ పటంలో దేశ మధ్య భాగంలో వంకర టింకరగా కనిపిస్తున్న ఈ రేఖ జల విభాజక రేఖ. హిమాలయ పర్వతాల్లో ద్వీపకల్ప పీఠభూమిలో జన్మించే నదులు ఎటువైపునకు ప్రవహిస్తాయో ఈ రేఖ తెలియజేస్తుంది. యమునా నదికి పశ్చిమ వైపున ఉన్న ఈ జల విభాజక రేఖ కారణంగా అటువైపు జన్మించే నదులన్నీ అరేబియా సముద్రంలో కలుస్తాయి. మిగిలిన హిమాలయ నదీ ప్రవాహాలన్నీ బంగాళాఖాతంలో కలుస్తాయి. దేశ మధ్య భాగంలో ఉన్న పగులు లోయలో ప్రవహించే నర్మదా, తపతీ నదులు పశ్చిమ వైపు ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తాయి. అరేబియా సముద్రానికి సమీపంలో పశ్చిమ కనుమల్లో పుట్టే నదులన్నీ తూర్పునకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. దేశ నైసర్గిక స్వరూపాన్ని అనుసరించి, వాలును అనుసరించి నదుల ప్రవాహం ఉంటుంది. ఈ విషయాన్నే ఈ జల విభాజక రేఖ మనకు తెలియజేస్తుంది.